Hello guys, number 1 quality తెలగపిండితో ఇసుక ఉండదు, చేదు ఉండదు. సో మంచి రుచి, మంచి క్వాలిటీతో తెలగపిండిలు అయితే మేము సప్లై చేస్తాము. సో తెలగపిండి వడియాలు మీకు రూపాయిన్నర, 2.5 సైజులు బట్టి రేట్లు ఉంటాయి. మినిమం 100 వడియాలు ఆర్డర్ ఉండాలండి. సో ఎక్కడికైనా ఆంధ్ర, తెలంగాణ అలాగే అవుట్ ఆఫ్ స్టేట్స్ కూడా మేము డెలివరీ చేస్తాము. సో మీకు నచ్చితే పక్కాగా మమ్మల్ని సంప్రదించండి, మీ మీద డెలివరీ చేస్తాము. అలాగే ఇడ్లీకారంపొడి అండి, ఇడ్లీల మీద కారం జల్లి కొంటున్నారు కదా, ఇడ్లీ బాగుంటుంది. సో కారం పొడి అంటారు, ఇడ్లీ కారం అంటారు. సో పప్పులు ఎండుమిరపకాయలతో తయారు చేస్తామన్నమాట. సో ఇది కూడా మరి పావు 75 రూపాయల నుంచి మొదలవుతుందండి. సో పావు కేజీ అయినా చేస్తాము, అర కేజీ, కేజీ అయినా మేము చేస్తాము. సో మినిమం పావు కేజీ ఆర్డర్ అనేది తీసుకుంటాము. Hello guys, welcome back to my channel. So guys, నేను తెలగపిండి వడియాలు అలాగే ఇడ్లీకారం అమ్ముతున్నాను. సో మీకు ఆంధ్ర, తెలంగాణ అలాగే అదర్ స్టేట్స్ కూడా నేను కొరియర్ ద్వారా డిస్పాచ్ చేస్తాను. సో మీకు కనుక కావాలంటే సో కింద నా నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఆ నెంబర్కి వాట్సాప్లో కానీ లేదా ఫోన్ చేసి మీకు కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. సో మీరు ఏదైనా సరే తెలగపిండి వడియాలు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మాకు మినిమంలో మినిమమ్ 15 డేస్ టైం పడుతుందండి. సో తెలగపిండి వడియాలు 15 డేస్ డిస్పాచ్ అవుతుంది. అలాగే ఇడ్లీకారం మాత్రం మీకు ఎప్పటికీ అప్పుడు మేము ఆర్డర్ తీసుకున్న వెంటనే తయారు చేస్తాము. సో తెలగపిండి వడియాలు అనేది ఏంటంటే మీరు ఆర్డర్ ఇచ్చిన దాన్ని బట్టి మేము అప్పటికప్పుడు తయారు చేస్తూ ఉంటాము. సో పావు కేజీ ఇడ్లీకారం వచ్చేసరికి 75 రూపాయలు అండి మా దగ్గర. సో బయట మీకు 50 గ్రాములు, 100 గ్రాములు ప్యాకెట్లు అమ్ముతారు 40 రూపాయలకి, 50 రూపాయలకి. సో అవి కంపెనీలు కొద్ది కొద్దిగా మీకు నిలవ ఉండడానికి కొన్ని కొన్ని కెమికల్స్ లాంటివి చిన్న చిన్నవి కలుపుతూ ఉంటారు. సో మా దగ్గర అలాంటివి ఏమి ఉండదండి. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత వెంటనే వెంటనే తయారు చేస్తాము. మా దగ్గర ఇడ్లీకారం మీకు మ్యాక్సిమం 2 నుంచి 3 నెలలు పక్కాగా ఉంటుంది. అదే మీరు నెల నెలకి అప్పుడప్పుడు ఎండలో పెట్టి బాగా ఎండబెట్టుకుంటే పక్కాగా 6 నెలలు అనేది ఉంటుంది. అలాగే తెలగపిండి వడియాలు వచ్చేసరికి మీకు 4 నుంచి 6 నెలలు బాగా ఎండితే ఖచ్చితంగా మీ దగ్గర నిలవ ఉంటాయి తెలగపిండి వడియాలు అనేది. సో నువ్వుల నూనె తీసిన తర్వాత మిగిలిన పొట్టే తెలగపిండి. సో చాలామందికి తెలుసు. సో చాలామంది సిటీస్లోని కొనుక్కోవడానికి ట్రై చేస్తున్నారు, చాలా చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయన్నారు. సో మా దగ్గర తెలగపిండి వడియం వచ్చేసరికి చిన్న వడియం రూపాయిన్నర, పెద్ద వడియం 2.5. సో మీకు మ్యాక్సిమం 100 వడియాల నుంచి 1000, 1500 వడియాలు అయినా సరే మేము డిస్పాచ్ చేస్తాము. సో 100కు తక్కువ లేకుండా 100కు ఎక్కువ. అలాగే గుర్తుపెట్టుకోండి, డెలివరీ ఛార్జీలు ప్రస్తుతానికి మీరే భరించాలి. సో మాకు ఎటువంటి కొరియర్ సర్వీసులు అనేవి అందుబాటులో లేవు. మ్యాక్సిమం మేము డిటిడిసి, ప్రొఫెషనల్ కొరియర్స్ ఇలాగా కొరియర్ సర్వీసుల ద్వారా మీకు కొరియర్ అనేది చేస్తాము. సో మా బిజినెస్ అనేది పెద్దదయ్యే వరకు మీరే మాకు సపోర్ట్ చేయాలి. సో బిజినెస్ పెద్ద అయిన తర్వాత ఫ్రీగా డెలివరీ పెడతాము. ప్రస్తుతానికి మాకు డెలివరీ పార్ట్నర్స్ ఎవరు కూడా మళ్ళీ కాంటాక్ట్ అవ్వడానికి దగ్గరలో లేరు. సో అందువల్ల మేమే డిటిడిసి వాటి ద్వారా మేము మీకు పంపిస్తాము. సో దయచేసి అర్థం చేసుకుంటారు. సో ఆర్డర్లు అనేవి ఖచ్చితంగా ఇవ్వండి. అలాగే మీకు ఖచ్చితంగా మేము ఆర్డర్ ఇచ్చిన 15 డేస్ తర్వాత మేము డిస్పాచ్ అనేది చేస్తాము. ఎందుకంటే తయారవ్వాలి, బాగా ఎండాలి, వాటిని ప్యాక్ చేయాలి. సో మీ దగ్గరకు వచ్చినప్పటికీ గుడ్డుగా ఉండాలి, ప్రోడక్ట్ అనేది పాడవకూడదు. కాబట్టి మేము బాగా రెడీగా చేసి ఉంచుతాము. So thank you guys.